చిలుక. ఓ చిలుక రా చిలుక రామ చిలుక. వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక. ఓ చిలుక రా చిలుక రామ చిలుక, ఓ చిలుక రా చిలుక. వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, వాసవాంబ చిలుక. ఆ కొండంత పుణ్యమే చేసుకొంటివో, కొండంత పుణ్యమే, ఓ కొండంత పుణ్యమే చేసుకొంటివో, కొండంత అమ్మ చేతులే నీకు ఆసనమాయే, అమ్మ చేతులే నీకు ఆసనమాయే. ఓ చిలుక రా చిలుక రామ చిలుక, ఓ చిలుక రా చిలుక. వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, వాసవాంబ చిలుక. ఆ పచ్చని రంగని వగలు పోతివా, పచ్చని రంగని, ఆ పచ్చని రంగని వగలు పోతివా, పచ్చని రంగని అమ్మ వెలుగు జిలుగులను నీవు కానకుంటివా, అమ్మ వెలుగు జిలుగులను నీవు కానకుంటివా. ఓ చిలుక రా చిలుక రామ చిలుక, ఓ చిలుక. వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, వాసవాంబ చేతిలో చిలుక. ఎర్ర రంగు ముక్కని ఎగురుచుంటివా, ఎర్ర రంగు ముక్కని. అమ్మ చూడండి అమ్మా, తమలపాకులు ఎవరెవరికి రాలేదో వాళ్ళు చేతులు ఎత్తండి తీసుకొని. మీరు చేతులు ఎత్తిండనుకో ఆ తల్లులు వస్తారు మీ దగ్గరికి. ఎర్ర రంగు ముక్కని ఎగురుచుంటివా, అమ్మ పెదవి రంగులోన నీవు వెలసిపోతివా, అమ్మ పెదవి రంగులోన నీవు తివా. ఎర్ర రంగు ముక్కని ఎగురుచుంటివా, ఎర్ర రంగు ముక్కని ఎగురుచుంటివా, అమ్మ పెదవి రంగులోన నీవు వెలసిపోతివా, అమ్మ పెదవి రంగులోన నీవు పోతివా. ఓ చిలుక రా చిలుక రామ చిలుక. ఓ చిలుక రా చిలుక రామ చిలుక.
వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, వాసవాంబ ఒదిగిన చిలుక, అందమైన దానివని అనుకుంటివా, అందమైన దానివని, అందమైన దానివని అనుకుంటివా, అందమైన దానివని ఉంటివా, అమ్మ అందమందు నీవు నిలువకుంటివా, అమ్మ అందమందు నీవు నిలువకుంటివా. ఓ చిలుక రా చిలుక రామ చిలుక, ఓ చిలుక వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, వాసవాంబ చేతిలో చిలుక. ఆ చిలుక పలుకులే వచ్చని కులుకుచుంటివా, చిలుక పలుకులే వచ్చని, ఆ చిలుక పలుకులే వచ్చని కులుకుచుంటివా, చిలుక పలుకులే కులుకుచుంటివా. అమ్మ పలుకులే జనులకు ముక్తి మార్గము, అమ్మ పలుకులే జనులకు మార్గము. ఆ చిలుక పలుకులే వచ్చని కులుకుచుంటివా, చిలుక పలుకులే వచ్చని అమ్మ పలుకులే జనులకు ముక్తి మార్గము, అమ్మ పలుకులే జనులకు ముక్తి మార్గము. ఓ చిలుక రా చిలుక రామ చిలుక, ఓ చిలుక రా చిలుక చిలుక, వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక, ఆ వాసవాంబ చేతిలో ఒదిగిన చిలుక. అమ్మ వాసవి మాతాకి.